నల్ల సవల ఎంత చెప్తున్నారన్న? ఐదు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఎంతకి ఇస్తామన్నా ఫైనల్గా? ఫైనల్గా నాలుగు వేల ఐదు వందలకి ఇస్తారండి. కాకి ఆరు వేలు చెప్తున్నారు. ఎంతకి ఇస్తామన్నా ఫైనల్గా? నాలుగు వేల ఐదు వందలకి అయితే ఇస్తారంట. నల్ల చవల మూడు వేలు చెప్తున్నారు. ఎంతకి ఇస్తామన్నా ఫైనల్గా? పాతిక వందలకి అయితే ఇస్తారంట. ఇరవై. పచ్చకాకి పదివేలు చెప్తున్నారు. ఎంతకి ఇస్తారన్న ఫైనల్గా? ఎనిమిది వేలు. ఎనిమిది వేలకి అయితే ఇస్తారంట. కోడి కాకి రేట్ వచ్చి ఎనిమిది వేలు చెప్తున్నారు. ఫైనల్గా ఆరు వేల ఐదు వందలు, ఆరు వేలకి అయితే ఇస్తారంట. తెల్ల కక్కిర ఆరు వేలు చెప్తున్నారు. ఫైనల్గా ఐదు వేల ఐదు వందలు అలా ఇస్తారంట, ఐదు వేలకి తెల్ల కక్కిర. సవల ఐదు వేలు చెప్తున్నారు. ఫైనల్గా నాలుగు వేల ఐదు వందలకి అలా ఇస్తారంట. సేతువ రేట్ వచ్చి ఏడు వేలు చెప్తున్నారు. అన్న ఎంత ఇస్తారు ఫైనల్గా? ఆరు వేలకి ఇస్తారంట. వర్షం వస్తుంది ఇక్కడ Gokavaram sontha. పెట్టమరు ఎనిమిది వేలు చెప్తున్నారు. ఫైనల్గా ఆరు వేలకి అయితే ఇస్తారంట. రసంగి ఐదు వేలు చెప్తున్నారు. ఎంత ఇస్తాను ఫైనల్గా? ఫైనల్గా నాలుగు వేలకి అలా ఇస్తారంట. కోడి కక్కిర పదిహేను వేలు చెప్తున్నారు. ఎంతకి ఇస్తాను ఫైనల్గా? పదమూడు వేల ఐదు వందలు. పదమూడు వేల ఐదు వందలు. కేరువ ఎనిమిది వేల ఐదు వందలకి అయితే ఫైనల్గా ఇస్తారంట. కొనేవాళ్ళు ఏడు వేల ఐదు వందల వరకు అడిగారు. జీడి పుట్ల సేతువ ఎంత చెప్తున్నారన్న? నాలుగు వేలు చెప్తున్నారు. ఎంతకి ఇస్తారు ఫైనల్గా? మూడు వేల ఐదు వందలకి అయితే ఇస్తారంట. Gokavaram sontha వర్షం వస్తుంది ఇక్కడ, వెయిట్ చేస్తున్నాం ఇక్కడ. సేతువ నాలుగు వేల నాలుగు వందలు చెప్తున్నారు. ఎంతకి ఇస్తాను ఫైనల్గా? నాలుగు వేలకి అయితే ఇస్తారంట.
ఏడు వేలు కొన్నారు. ఏంటన్నా కోడి పేరు? కోడి పేరు హడియం. ఏడు వేలు కొన్నారు. చెప్పేవాళ్ళు పదివేల వరకు చెప్పారు. ఏడు వేలు కొన్నారు. ఏడు వేలు. రెండు పద్నాలుగు వేలు కొన్నారు. ఎంత చెప్పనుకున్నాను? ఇరవై ఐదు వేలు చెప్పారు. రెండు కలిపి పద్నాలుగు వేలు కొన్నారు. నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు. నాలుగు నాలుగు వేల ఐదు వందలు ఫైనల్గా నాలుగు వేలకి అయితే ఇస్తారు. రెండు కలిపి ఆరు వేలు. చెప్పేవాళ్ళు పదివేలు చెప్పారు. బేరం ఆడి ఆరు వేలకి తీసుకున్నారు. ఐదు వేలు చెప్తున్నారు. ఎంతకి ఇస్తామన్నా ఫైనల్గా? ఫైనల్గా నాలుగు వేల ఐదు వందలకి ఇస్తారంట. కోడి పేరు తెలిస్తే కామెంట్ చేయండి. సవల ఐదు వేలు చెప్తున్నారు. ఫైనల్గా నాలుగు వేల ఐదు వందలు లేదా నాలుగు వేలకి ఇస్తారు. నాలుగు వేలు లేదా నాలుగు వేల ఐదు వందలు. పింగళ రేట్ వచ్చి ఆరు వేలు చెప్తున్నారు. ఫైనల్గా ఐదు వేల ఐదు వందలు లేదా ఆరు వేలకి అయితే ఇస్తారంట. కాకిడేగా ఎంత చెప్తున్నారన్న?
నలభై వందలు.
నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఎంతకి ఇస్తారు ఫైనల్గా?
నాలుగు వేలు ఇచ్చారు.
నాలుగు వేలకి అయితే ఇస్తారంట. కాకి ఎనిమిది వేల ఐదు వందలు చెప్తున్నారు. ఫైనల్గా ఎంతకి ఇస్తారన్న?
ఎనిమిది వేలు అయితే ఇచ్చా.
ఎనిమిది వేలకి అయితే ఇస్తారంట. Gokavaram sontha ప్రతి సోమవారం జరుగుతుంది. నెమలి నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఫైనల్గా నాలుగు వేలకి అయితే ఇస్తారు. రసంగి పన్నెండు వేలు చెప్తున్నారు. ఫైనల్గా తొమ్మిది వేలకి అయితే ఇస్తారంట రసంగి. పింగళ నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఫైనల్గా నాలుగు వేలకి అయితే ఇస్తారు. Gokavaram sontha ప్రతి సోమవారం జరుగుతుంది. ఈసారి అయితే చాలా ఎక్కువ పెద్ద కోళ్ళు వచ్చినాయి. ఈసారి మీరు చూడొచ్చు, పెద్ద కోళ్ళు వచ్చాయి. కోడి పేరు తెలిస్తే కామెంట్ చేయండి. రేట్ వచ్చి పదివేలు చెప్తున్నారు. ఫైనల్గా ఎనిమిది ఫైనల్గా ఎనిమిది వేలకి అయితే ఇస్తారంట. కోడి పేరు కామెంట్ చేయండి. వర్షం వల్ల డిలే అయింది, కానీ జనం మాత్రం చాలా ఎక్కువ మంది ఉన్నారు. Gokavaram sontha ప్రతి సోమవారం జరుగుతుంది. లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. లైక్ చేయండి.